బాబాయా? మిషన్ ఆన్ చేస్తే సౌండ్ వస్తుంది, దానిలో నుంచి తీస్తే వెయిట్, ఇది బయటకు వచ్చింది. ఎవరేసారు? నువ్వేసావా అన్నేసాడా? పనికొస్తుందా అది ఇంకేమైనా? నవ్వుతావేంటి మాయ్, నవ్వుతావేంటి నువ్వు? ఏవి పడితే వేసేస్తున్నారు, మళ్ళీ వేస్తున్నావు. భయం లేదా నీకు? భయం లేదా రెన్షి? ఓయ్ రెన్షిగా, నువ్వేసావా అన్నేసాడా? బాబాయా? ఏ నువ్వు కూడా ప్రతిదానికి బాబాయ్ అంటున్నా? ఎరా భయం లేదు నీకు అసలు. ఓయ్ ఆనా అంటున్నావేంటి నువ్వు? ఆ?